నాగచైతన్య సమంత గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈ ఇద్దరు విడిపోయి చాలా కాలమే అయింది. కానీ అభిమానులు మాత్రం దీనిని ఇంకా మర్చిపోలేదు. ఈ ఇద్దరు కలిస్తే చూడాలని ఇంకా ఆశిస్తున్నారు. అయితే తాజాగా మరోసారి చైతు శామ్ విడాకుల అంశం తెరపైకి వచ్చింది. సోషల్ మీడియాలో ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకప్పటి Tollywood star couple Naga Chaitanya Samantha విడిపోయి చాలా కాలమే అవుతుంది. అయినా వారిద్దరి గురించి ఇప్పటికీ ఏదో ఒక విషయం హాట్ టాపిక్గా మారుతూనే ఉంటుంది. ఇప్పటికీ జంట విడాకుల అంశం తెరపైకి వస్తూ చర్చనీయాంశం అవుతూనే ఉంటుంది. అసలు వీరిద్దరు ఎందుకు విడిపోయారో ఇప్పటికీ సరైన క్లారిటీ అయితే ఇవ్వలేదు. సరే, ఏదేమైనా ఈ ఇద్దరు మాత్రం తన లైఫ్ను ఒంటరిగానే జీవిస్తూ ప్రొఫెషనల్ లైఫ్లో ముందుకెళ్తున్నారు. కానీ ఛాన్స్ దొరికినప్పుడల్లా మాత్రం శామ్ తన వైవాహిక జీవితాన్ని పైకి లేపుతూ చైతుపై పరోక్షంగా తన జీవితం నాశనం అయిపోయినట్లు కామెంట్లు చేస్తూనే ఉంటుంది. విడాకుల వల్ల తాను ఎంతో మనోవేదనకు గురయ్యానని, ఇప్పటికే దాని నుంచి బయటపడలేకపోతున్నానంటూ తన బాధను ఏదో ఒక రూపంలో బయట పెడుతూనే ఉంటుంది. కానీ నాగ చైతన్య అలా కాదు. తనకు శామ్ గురించి ఏదైనా ప్రశ్న ఎదురైతే పాజిటివ్గానే రెస్పాన్స్ అవుతాడు. ఆమె మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నట్లు చెబుతాడు. ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో పెద్ద చర్చ సాగుతోంది. ఈ ఇద్దరు ఫ్యాన్స్ ఎప్పుడు గొడవ పడుతూనే ఉంటారు. మ్యూచువల్ ఫ్యాన్స్ ఏమో ఒకరికి మాత్రమే సపోర్ట్ చేయలేక బాధపడుతూ ఉంటారు. అయితే తాజాగా మరోసారి నాగ చైతన్య శామ్ విడాకుల అంశం సోషల్ మీడియాలో తెరపైకి వచ్చింది. ఈ ఇద్దరు ఫ్యాన్స్ మళ్ళీ గొడవ పడడం ప్రారంభించారు. సోషల్ మీడియాలో ఈ జంట ఒకరినొకరు ఫాలో అన్ఫాలో చేసుకోవడంపై తెగ చర్చిస్తున్నారు. అసలు డివోర్స్ తీసుకున్నప్పుడు శామ్ ఎందుకు ఇన్స్టాలో చైతును అన్ఫాలో చేయాలని ప్రశ్నించడం మళ్ళీ మొదలుపెట్టారు. శామ్ ఎంత అక్కసు బయటకు కక్కినా చైతు మాత్రం కూల్గా పాజిటివ్గా సమాధానం చెబుతూ శామ్ను ఫాలో చేస్తున్నారని ప్రశంసిస్తున్నారు. ఆ చేయి బంగారం, చైతుది నిజమైన ప్రేమ అంటూ కామెంట్లు చేస్తున్నారు. సమంత అలా చేయడం కరెక్ట్ కాదని అంటున్నారు. మరికొంతమంది శామ్ చైతు కలవాలని, ఎవరిని తప్పుపట్టవద్దని అభిప్రాయపడుతున్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.